హలో నమస్తే, welcome to information channel. Telangana రాష్ట్ర ప్రజలకు శుభవార్త. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించనున్న ప్రభుత్వం ఎప్పుడు, ఎక్కడ, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మార్చి 1వ తేదీన హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో ఒకే రోజు పంపిణీ చేయాలని నిర్ణయించింది. మిగతా జిల్లాల్లో మార్చి 8వ తేదీన కొత్త రేషన్ కార్డులు అందుబాటులోకి రానున్నాయి. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్, వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉంది. అందుకే ఆ జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ తాత్కాలికంగా నిలిపివేశారు. మీకు కొత్త రేషన్ కార్డు కావాలా? అయితే వెంటనే మీ దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ సింబల్ పైన క్లిక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ పైన క్లిక్ చేయండి.